రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో పొత్తులో భాగంగా janasena పార్టీ కీలక పాత్ర పోషించింది. ఈ నేపథ్యంలో janasena పార్టీకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కీలక నామినేటెడ్ పదవులే కట్టబెట్టింది. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గం janasena పార్టీ ఇన్ఛార్జి కొనికాన రవికుమార్కి సూడా చైర్మన్గా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ తరుణంలో డిసెంబర్ ఐదవ తేదీన తొలిసారిగా జిల్లాకి వస్తున్న నేపథ్యంలో పైడి భీమవరం నుంచి శ్రీకాకుళం పట్టణం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తామంటూ ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా janasena పార్టీ అధ్యక్షులు pisini chandramohan అన్నారు. ఈ ర్యాలీలో మంత్రి అచ్చెన్నాయుడుతో పాటు BJP నాయకులు, janasena పార్టీ వీర మహిళలు, జన సైనికులు భారీగా హాజరవుతారన్నారు. ఇక ఇదే అంశంపై శ్రీకాకుళం జిల్లా నుంచి మా ప్రతినిధి వెంకటరమణ శ్రీకాకుళం జిల్లా janasena పార్టీ అధ్యక్షులు పిసిని చంద్రమోహన్తో ఫేస్ టు ఫేస్.
రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి గెలుపుకైతే janasena పార్టీ కీలక బాధ్యత అయితే పోసిందని చెప్పవచ్చు. ఎందుకంటే వందకు వంద శాతం ఇరవైకి ఇరవై సీట్లు కూడా janasena పార్టీ గెలుచుకొని ఎన్డీఏ కూటమిలో భాగంగా ముందుకు దూసుకుపోతుంది. ఈ నేపథ్యంలో ఆ కొన్ని పదవులు అయితే janasena పార్టీ కూడా ఎన్డీఏ కూటమి కట్టబెట్టిందని చెప్పవచ్చు. శ్రీకాకుళం జిల్లాకు సంబంధించిన ఆ సుడా చైర్మన్గా శ్రీకాకుళం కొరికాన రవికుమార్కి అయితే కట్టబెట్టింది. అయితే ఈరోజు ఐదో తేదీన రవికుమార్ అయితే భారీ ఎత్తున ర్యాలీతో శ్రీకాకుళం జిల్లాలో అయితే వచ్చి ప్రమాణ స్వీకారం అయితే చేస్తున్నారు. దీనిపై మాట్లాడేందుకు మనతో పాటు జిల్లా అధ్యక్షుడు pisini chandramohan మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరికొన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి సార్, ఈ తొలిసారిగా జిల్లాకు వస్తున్నారు సుడా చైర్మన్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు ఏంటి?
ఏర్పాట్లు కాదు, ఏదైతే ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వంలో నామినేటెడ్ పదవిలో భాగంగా శ్రీకాకుళం జిల్లాకి సంబంధించినటువంటి పాతపట్నం నియోజకవర్గానికి బాధ్యతలు నిర్వర్తిస్తున్నటువంటి కొరికాన రవికుమార్ గారు, భవానీ గారు దంపతులు అనేక అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. వారిని పరిగణలోకి తీసుకొని పార్టీ అధ్యక్షుల వారు నీతి, నిజాయితీ, నిబద్ధత, చిత్తశుద్ధి కలిగినటువంటి నాయకుడు, ఈ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి, janasena పార్టీ అధినేత శ్రీ కొనిదెల pawan kalyan గారు జనసేనలో అనేక మందికి నామినేటెడ్ పదవులు పదవులు ఇస్తున్న తరుణంలో ఈ జిల్లాకి ఏదైతే శ్రీకాకుళం జిల్లా అర్బన్ డెవలప్మెంట్ చైర్మన్గా శ్రీ కొరికాన రవికుమార్ గారికి ఇవ్వటం జరిగింది. అందులో భాగంగా ఆయన యాజ్ ఏ నేను ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులుగా, రాష్ట్ర కార్యదర్శిగా సంప్రదించి ఆయన బాధ్యతలు తీసుకున్నటువంటి కార్యక్రమాల్లో కూటమి ప్రభుత్వంలో జనసేనకు వచ్చినటువంటి అవకాశాన్ని అందరం కూడా పాల్పంచుకొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేసి ఏదైతే ఆయన బాధ్యతలు చేపడతా ఉన్నారు ఈ నెల వచ్చే నెల అనమాట డిసెంబర్ ఐదవ తారీఖున శ్రీకాకుళం జిల్లా నడిబొడ్డున ఏదైతే ఆయన రాక ఆల్రెడీ ఆయన ఏదైతే దానికి ఒక కమిటీ ఉంటుంది, అన్ని కమిటీలు కూడా ఏ విధంగా ఎవరు ఎలా చేయాలి ఏంటి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి కూడా ఎవరి ఎవరు ఏ పని చేయాలని చెప్పేసి విభాగాలుగా విభజించి జిల్లా పార్టీ తరపున అందరం కూడా కూటమిలో ఏదైతే జనసేన పార్టీకి ఇచ్చిన పదవైనా చైర్మన్ అయినా టీడీపీ అధ్యక్షుల వారిని, జిల్లా అధ్యక్షుల వారిని, అలాగే BJP జిల్లా అధ్యక్షుల వారిని, వా అన్ని అంతా ఈ జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, జిల్లా మంత్రి గారిని, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారిని అందరిని కూడా ఆహ్వానించడం జరిగింది, జరుగుతూ ఉంది. అందరినీ ఆహ్వానించి కార్యక్రమానికి ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకొని కార్యక్రమాన్ని దిగ్విజయంగా విజయవంతం చేయాలని చెప్పేసి యాజ్ ఏ జిల్లా అధ్యక్షుడిగా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కోరుతా ఉన్నాను. ఆ దిశగా
అయితే ఈ జిల్లాలో దాదాపుగా వీర మహిళలు కానీ జన సైనికులు కానీ ఎంతమంది ఈ కార్యక్రమానికి హాజరవుతారు? ఈ వైజాగ్ ఎయిర్పోర్ట్ నుంచి కూడా శ్రీకాకుళం వరకు కూడా భారీ ర్యాలీ తీస్తున్నారు. ఎంతమంది దీనికి పార్టిసిపేట్ చేస్తారు?
అంటే వైజాగ్ నుంచి ర్యాలీగా వస్తారు, కార్ల ర్యాలీతో వస్తారు. ఆ తర్వాత ఏంటంటే పైడి భీమవరం నుంచి కార్ల అక్కడి నుంచి ర్యాలీగా కార్ల ర్యాలీగా వస్తూ బైక్ ర్యాలీలు ఇక్కడ శ్రీకాకుళం ఎంట్రన్స్ నుంచి బైక్ ర్యాలీతో పాటు శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా తిరిగి అనంతరం శ్రీకాకుళం నడిబొడ్డున ఏర్పాట్లు చేయటానికి ఏదైతే ఈ షుడా చైర్మన్గా బాధ్యతలు చేపడతారు ఆ రోజు షుడా అధికారులు వారందరి సమక్షంలో జిల్లా మంత్రివర్యులు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు అయినటువంటి శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు, అలాగే జిల్లా ఎమ్మెల్యేలను అందరినీ జిల్లా అధ్యక్షులుగా శ్రీకా శ్రీకాకుళం టీడీపీ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఏదైతే మన ఉన్నటువంటి జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి వారు వారిని, అలాగే BJP అధ్యక్షుల వారిని అందరిని కూడా ఈ కార్యక్రమాల్లో పాల్పంచుకోమని వారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. ఆహ్వానించిన పిదప ఈ కార్యక్రమం ఎలా చేయాలి ఏంటంది తదుపరి నిర్ణయాలను కూడా వెల్లడిస్తాం. ఎలా ఏంటని ఎప్పటికప్పుడు వివరించడం జరుగుతుంది. ఎందుకంటే ఐదో తారీఖున ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది.
ఇది శ్రీకాకుళం జిల్లా సుడా చైర్మన్ ఈ కొరికన రవి అనేది శ్రీకాకుళం జిల్లాలో ప్రమాణ స్వీకారం చేసి అక్క అప్పటి నుంచి బాధ్యతలు అయితే కొనసాగిస్తారంటూ కూడా జిల్లా అధ్యక్షుడు pisini chandramohan చెప్తున్న పరిస్థితి. మరోపక్క ఈ యొక్క రాకకు దాదాపుగా ఎన్డీఏ కూటమిలో ఉన్న అటు తెలుగుదేశం పార్టీ, BJP, janasena పార్టీ ముగ్గురు, ఈ మూడు పార్టీలు కూడా భారీగా ఈయనకి స్వాగతం చెప్పడానికి పైడి భీమవరం వద్ద నుంచి అదేవిధంగా శ్రీకాకుళం హెడ్ క్వార్టర్కి వచ్చే వరకు భారీగా వీర మహిళలు అయితేనేమి, జన సైనికులు, అటు టీడీపీ కార్యకర్తలు అంతా కూడా ఆయనకి భారీ welcome చెప్పడానికి అయితే సిద్ధంగా ఉన్నారంటూ చెప్తున్నారు. అయితే డిసెంబర్ ఐదో తేదీన ఈయన ఈ రవికుమార్ అనేవారు ఈ శ్రీకాకుళం జిల్లా ఉడా సుడా చైర్మన్గా ప్రమాణం అయితే చేసి బాధ్యతలు అయితే కొనసాగిస్తారంటూ కూడా చెప్తున్న పరిస్థితి. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. వీడియో ప్రవీణ్ కుమార్తో వెంకటరమణ, aadhan telugu, శ్రీకాకుళం.